టీటీడీ ఛైర్మన్ బీఆర్ నాయుడుకి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక లేఖ రాశారు. కరీంనగర్లో చేపట్టిన టీటీడీ ఆలయ నిర్మాణానికి సహకరించండి అంటూ ఆ లేఖలో విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై మూడులోనే ఆలయ నిర్మాణానికి అనుమతి లభించింది అంటున్నారు బండి సంజయ్. గత ఏడాది మే ముప్పై ఒకటిన కరీంనగర్లో మొత్తం పది ఎకరాల్లో ఆలయ నిర్మాణానికి భూమి పూజ కూడా జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క అడుగు కూడా పనులు ముందుకు పడలేదు అంటున్నారు బండి సంజయ్. ఆలయ నిర్మాణ పనులు కొనసాగేలా చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ టీటీడీ చైర్మన్ కి రాసిన లేఖని మనం చూస్తూ ఉన్నాము. ఈ లేఖలో ప్రధానంగా కరీంనగర్ లో టీటీడీ ఆలయ నిర్మాణానికి సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై మూడులో ఈ ఆలయ నిర్మాణానికి అనుమతి లభించింది. కానీ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. గత ఏడాది మే ముప్పై ఒకటిన కరీంనగర్లో మొత్తం పది ఎకరాల్లో ఆలయ నిర్మాణానికి భూమి పూజ జరిగింది. కానీ అప్పటి నుంచి పనులు మాత్రం ముందుకు సాగలేదు. దయచేసి ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి టీటీడీ సహకరించాలి అంటూ టీటీడీ చైర్మన్ కి బండి సంజయ్ రాసిన లేఖ ఇది.